చుక్కలు చిన్నప్పుడు వేయించలేదయ్యో, నేను కాళ్ళ మీద నిలబడలేక చితికిల పడితయ్యో, నేను చితికిల పడితయ్యో. పోలియో చుక్కలు చిన్నప్పుడు వేయించలేదయ్యో, నేను కాళ్ళ మీద నిలబడలేక చితికిల పడితయ్యో, నేను చితికిల పడితయ్యో. అమ్మ కడుపుతో నుండగా టీటీ సూదులు వేయించలేదంట, బలానికిచ్చే ఐరన్ మాత్రలు మింగనే లేదంట. పౌష్టికాహారం తినక ఆరోగ్యం చెడి అవస్థ పడినంట, నాటు పద్ధతిన ఇంటిలో కాన్పు కష్టమాయనంట, కాన్పు కష్టమాయనంట. అమ్మా నాన్నలకి ఇబ్బంది పెట్టక నిలబడదామంటే రెండు కాళ్ళు కదలనివ్వక అవస్థ పడుతున్నా. అందరితోనూ ఆడుకోవాలని ఆశగానున్నదే, పైకి లేచి నిలబడలేక బోర్ల పడుతున్నా, ఒక బోర్ల పడుతున్నా. చెంగు చెంగున పిల్లలందరూ స్కూలుకు పోతుంటే నేను పైకి లేచి నిలబడలేక దిక్కులు చూస్తున్నా. స్కూలుకెళ్ళే కొందరు పిల్లలు నాపై జాలిగా చూస్తారే, ఇంకొందరు పిల్లలు నా కాళ్ళను చూసి ఎగతాళి చేస్తారే, నన్ను ఎగతాళి చేస్తారే. పోలియో సోకిన నాలాంటి వాళ్ళను ఎగతాళి చెయ్యొద్దు, అంగవైకల్యం పిల్లలందరికీ రాకూడదనుకుంటే మేడం సార్లు మీ అందరికీ దండం పెడుతున్నా. ఆ ఆదివారం 3వ తేదీ పోలియో చుక్కలు వేయించండని వేడుకుంటున్నా, మిమ్మల్ని చేతులెత్తి మొక్కుకుంటున్నా. పోలియో చుక్కలు చిన్నప్పుడు వేయించలేదయ్యో, నేను కాళ్ళ మీద నిలబడలేక చితికిల పడితయ్యో, నేను చితికిల పడితయ్యో.